వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, రథ సప్తమి ఈ రోజు యొక్క విశిష్టత ఒక్కసారి మీ మాటలు. అలానే సూర్యుని యొక్క జయంతి అని కూడా అంటారు. సూర్యుడి జయంతి, అలానే రథ సప్తమి, ఇలా రెండు పేర్లు ఉన్నాయి కదమ్మా, వీటి గురించి ఒక్కసారి.
మాఘ శుద్ధ సప్తమికి రథ సప్తమి అనే పేరుతో మనం చేసుకుంటామమ్మా. ఈనాడు సూర్యుడి యొక్క పుట్టినరోజుగా సూర్య జయంతిగా భావించుకుంటాం. ఈనాటి నుంచి సూర్యుడి యొక్క రథం ఉత్తర దిక్కుగా మళ్ళుతుంది అని మనం సంక్రాంతికి కూడా చెప్పుకుంటాం.
అవును,
ఈనాడు సూర్య ఆరాధన గనక చేసినట్టయితే చాలా గొప్ప ఫలితం ఉంటుంది. అందుకని ఆయనకి ఇష్టమైనటువంటి పనులు చేస్తూ సూర్య ఆరాధన చేస్తామమ్మా. మాఘశుద్ధ సప్తమికి సూర్య జయంతి, అందుకని దీనికి రథ సప్తమి అనే పేరుతో మనం చేసుకుంటూ ఉన్నాం. మీరు రథ సప్తమి విశిష్టత ఏమిటి అని అడిగారు. సూర్య జయంతి అయితే మరి రథ సప్తమి అని ఎందుకన్నారు అని కదా.
అది కదా.
అంటే సూర్యుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోకుండా తిరుగుతూనే ఉన్నాడు కదా. అలా తిరిగేటటువంటి వాడికి వేగంలో తేడా రాకూడదు కదా. అలసిపోయాక నెమ్మదిగా తిరగడం, మొదలుపెట్టినప్పుడు వేగంగా తిరగడం ఉంటుంది కదా. ఒక్క క్షణం కూడా తేడా రాకుండా అలా నిరంతరాయంగా తిరుగుతూనే ఉండాలి అంటే ఆయన రథం ఎంత గొప్పదో ఆలోచించండి. అందుకని ఆ రథం కారణంగా ఆయన, పైగా ఈనాడు జరిగేది ఏమిటంటే రథం యొక్క దిశ మారుతుంది. రథం వెళ్ళే దిశ ఇప్పటి వరకు దక్షిణం వైపుకు వెళ్ళేటటువంటి సూర్యరథం ఉత్తర దిక్కుగా మళ్ళడం జరుగుతుంది. అందుకని సూర్యుడి యొక్క రథం దిశ మారేటటువంటి రోజు అని గుర్తు చేసుకోవడానికి రథ సప్తమి అనే పేరుతో కూడా చెప్తాం. సూర్యుడి రథానికి చాలా విశిష్టతలు ఉన్నాయి, మిగిలిన ఏ రథానికి లేనిది. మామూలుగా ఏ రథమైనా ఎన్ని చక్రాలు ఉంటాయి మా? కనీసం,
నాలుగు చక్రాలు,
లేదంటే కనీసం రెండు.
రెండు చక్రాలు.
సూర్యరథానికి ఒకటే చక్రం. ఒక్క చక్రంతో తిరిగితే ఎలా పెడుతుందమ్మా? రెండు చక్రాలు ఉంటే ఇలా నేరుగా పెడుతుంది.
అవును,
ఒక్క చక్రం ఉంటే బొంగరంలాగా అక్కడికక్కడే తిరుగుతూ ఉంటుంది.
రౌండ్
అంటే మన వాళ్ళు ఎంత జాగ్రత్తగా చెప్పారు, సూర్యుడు ఎక్కడికి వెళ్ళడు, తిరుగుతాడు కానీ అక్కడే అక్కడక్కడే తిరుగుతాడు అనేదాన్ని ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెప్తాం.
ఉంటాడు. అవును,
ఒకే ఒక చక్రం ఉంది. ఒక చక్రం ఉన్నదాన్ని కదిపితే అక్కడే తనలో తన చుట్టూతో తాను బొంగరంలాగా తిరుగుతుందే తప్ప దూరానికి వెళ్ళదు.
అది దాని విశిష్టత. దేనికి లేని విశిష్టత ఏమిటి? మామూలుగా అయితేనే మనం ఒక చోట రెండు సార్లు ఇలా వానా వానా వల్ల పని మంచిగా తిరిగిస్తారే, అట్లా నాలుగు సార్లు తిరిగితే కళ్ళు తిరిగినట్టు అవుతుంది కదా.
కళ్ళు తిరుగుతున్నట్లుంటాయి.
ప్రదక్షిణం కూడా మూడు సార్లే చేస్తాం, నాలుగోసారి చెయ్యం జాగ్రత్తగా.
అవును
నాలుగోసారి చేస్తే కళ్ళు తిరుగుతాయమని భయం.
అవును.
అట్లాంటిది ఒకే చోట కదలకుండా అలా నిరంతరాయంగా తిరుగుతూ ఉండాలి అంటే ఆ సూర్యుడికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సాధనం ఏమిటి? రథం మాత్రమే. ఆ రథానికి ఇంకా రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ రథానికి ఎన్ని గుర్రాలు ఉంటాయి?
నా
సప్తాస్వరథ రథమారూఢం, ఏడు గుర్రాలు ఉంటాయి. ఒక్క చక్రానికి ఏడు గుర్రాలుండి తిరిగితే ఎట్లా ఉంటుందో ఆలోచించుకోండి. కానీ ఈ ఏడు గుర్రాలకి సంబంధించి ఏం చెప్తారు? సప్త సప్తిర్మరీచిమాన్. సప్త సప్తి, సప్త సప్తి అంటే ఏడు కలిగిన ఒకటే, అంటే ఏడు గుర్రాలు కలిసి ఒకటే,
ఒక గుర్రమే ఏడు గుర్రాలు.
ఏడు గుర్రాలుగా ఉన్నటువంటి ఒకే ఏడు గుర్రాలు కలిపి ఒకటవుతాయి.
ఓహో,
అలా ఉన్నటువంటి గుర్రం కలిగినటువంటి వాడు
ఎన్ని విశిష్టతలు ఉన్నాయమ్మా.
ఏంటి? అందుకే రథానికి ఈ ఏడు గుర్రాలు కలిసి ఒకటే ఉండడం అనేది ఏమిటి అంటే, అశ్వశబ్దానికి గుర్రం అనే అర్థంతో పాటు కిరణం అనే అర్థం కూడా ఉంది.
ఆహా
ఏడు కిరణాలు, సూర్యుడి నుంచి ఏడు కిరణాలు వస్తాయి. ఈ ఏడు ఏడు రంగులు, ఏడు ఈ అందుకే ఆయనకున్నటువంటి రథాల రథానికి కట్టిన గుర్రాలకున్న రంగులు కూడా ఏడున్నాయి.
ఆహా.
ఈ ఏడు ఏమిటి అంటే, మనం సూర్యకిరణాన్ని గాజు పట్టకంలో నుంచి ఇలా తీస్తే వచ్చేటటువంటి ఏడు రంగులు విబ్జిఆర్ అన్న పేరుతో ఏముంటాయో అవే. అవి విడిగా ఉంటే ఏడు రంగులు, కలిస్తే ఒకటే సూర్యకిరణం, సూర్యుడి యొక్క కిరణం ఇది. అందుకే సప్తసప్తి అనే పదం. ఆయనకు స్నానం చేసేటప్పుడు కూడా సప్తసప్తి అనే మంత్రంతోనే స్నానం చేస్తాం రథసప్తమి నాడు. ఇది రెండో విశిష్టత. ఒక చక్రం ఏడు గుర్రాలు కలిసి ఒకటే అవడం, ఏడు ఏడు రంగుల్లో ఉండి కలిస్తే ఒకటే అవడం ఒక రెండో ప్రత్యేకత. మూడో ప్రత్యేకత ఏమిటంటే ఆయన సారథికి కాళ్ళు లేవు, అనూరుడు, ఊరువులే లేనివాడు.
కాళ్ళు లేనివాడు,
కాళ్ళు అంటే తొడ భాగం నుంచే, కాళ్ళు అంటే మనం మోకాళ్ళు అనొచ్చు, పాదాలు అనొచ్చు, కాదు అసలు తొడ దగ్గర నుంచే లేదు, మొండెం మాత్రమే ఉంది.
తొడ నుంచి
మరి అట్లాంటి వాడికి ఏమైంది? మనకు లోపదీర్ఘత అని ఒక సిద్ధాంతం ఉంది ప్రకృతిలో, కాంపెన్సేటరీ లెంగ్థనింగ్ అంటారు. అంటే ఒకటి ఏదన్నా లోపం ఉంటే మరో అవయవం చాలా బలంగా ఉంటుంది, బలం ఎక్కువ ఉంటుంది, శక్తి.
అవయవ లోపం ఉంటే యాక్టివ్గా ఉంటుందంటారు. అవును.
కాళ్ళకి కాళ్ళు లేవు గనక ఆసక్తి కూడా చేతులకే వచ్చింది. అందువల్ల అంత మూడు వందల అరవై ఐదు రోజులు ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోకుండా ఆన్ డ్యూటీ ఉండేటటువంటి సూర్యుడి రథాన్ని ఈయన అంతకన్నా పర్ఫెక్ట్గా నడుపుతాడు.
ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి రథాన్ని అధిరోహించిన సూర్యుడి జయంతి, పైగా ఈనాడు ప్రత్యేకంగా రథం యొక్క దిశ వెళ్ళే దారి మారుతుంది. అందువల్ల ఈనాటిని రథసప్తమి అన్న పేరుతో కూడా పిలుస్తారు.
ఎంత విశిష్టత ఉందమ్మా. మరి ఈ రోజు మనము అనుసరించాల్సిన విధానం ఏంటమ్మా?
అమ్మ పొద్దున్నే ఇవాళ సూర్యశక్తి చాలా అత్యధికంగా ఉంటుంది. ఆ శక్తి మనలో ప్రవేశించాలి అంటే స్నానం చేసేటప్పుడే సౌరశక్తిని తనలో అత్యధికంగా నింపుకున్నటువంటి జిల్లేడాకులని రేగుపళ్ళని తల మీద పెట్టుకుని స్నానం చేస్తారు. కనీసం ఏడు ఏడు సంఖ్య కదా ప్రధానం.
అవునవును.
ఆ ఏడు భుజ రెండు భుజాల మీద, తల మీద, గుండెల మీద, ఈ వెనకాల పొట్ట మీద, ఈ నడుము కింద భాగం, ఇలా నాలుగు చోట్ల ఏడు చోట్ల జిల్లేడాకులు పెట్టి ఆ జిల్లేడాకుల మీద రేగుపళ్ళు పెట్టి రేగుపళ్ళు రేగుపళ్ళు పెట్టి తలమీంచి నీళ్లు పోసుకోవడం ఇది తప్పనిసరిగా చేయాల్సిందే.
రేగిపళ్ళు పెట్టి రేగిపళ్ళు
జిల్లేడుకు అర్క అనే పేరు. అర్కం అంటే జిల్లేడే, అంటే సూర్యశక్తిని పరిపూర్ణంగా తనలో నింపుకున్నటువంటి చెట్టు ఏదైనా ఉందా అంటే భూమి మీద జిల్లేడు.
అవును, జిల్లేడు.
అలాగే పళ్ళల్లో రేగుపండు. అందుకే సంక్రాంతికి కానీ రథసప్తమికి కానీ జ రేగుపండుకు అంతటి ప్రాధాన్యం. ఈ ఈ స్నానం చేసిన తర్వాత పాలు పొంగిస్తాం. సూర్యుడికి చాలా ఇష్టం. ఇష్టమే కాదు పాపం, అది తప్ప ఇంకోటి తినలేడు ఆయన. ఆయనకి పళ్ళు లేవు సూర్యుడికి. దక్షయజ్ఞ సమయంలో ఆయనకి పళ్ళు కాస్త రాలి పడిపోయినాయి, అంచేత బోసివాడు.
అవునమ్మా. ఆహా
మరి అలా పళ్ళు లేని వాడు గట్టి పదార్థం పెడితే ఏం తింటాడమ్మా? అందుకని మెత్తగా పరమాన్నం చేసి వండి పెడతాం ఆయనకి.
ఆహా.
ఇది కూడా ఎట్లా చేస్తామంటే తులసి దగ్గర మనకు చక్కగా ముగ్గు వేసి అందులో దాలి చేసి, దాలి అంటే పిడకలతో చేసినటువంటిది. ఇది కూడా ఆవు పిడకలు అంటే మనం సాధారణంగా గొబ్బెమ్మలు పెట్టినప్పుడు ఆ పిడకల్ని గోడ కొట్టి, గొబ్బెమ్మల్ని గోడ కొట్టి తయారు చేస్తాం.
ఆవు పిడికలతో ఉంచుకుంటాం.
దాంతో తయారు చేసి దాని మీద వండుతాం. మిగిలినటువంటి దైవాలందరూ మనకి బొమ్మల్లోనూ ఛాయాచిత్రాల్లోనూ విగ్రహాల్లోనూ ఉంటారు. కానీ ఈయన కోసం అట్లా బొమ్మ మనం తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకని? ప్రత్యక్ష దైవం ఆయన మనకి ఎప్పుడు ఎదురుగా కనపడుతూనే ఉంటాడు.
అవునవును. అవునమ్మా.
కనుక తూర్పు దిక్కుగా ఆరు బయట తులసికోట దగ్గర ఈ దాలి ఏర్పాటు చేసి దాని మీద పాలు పెట్టి, పాలు పొంగుతూ ఉన్న సమయంలో, ఇవి ఆవు పాలే వాడాలి, పొంగుతూ ఉన్నటువంటి సమయంలో బియ్యం కొంచెం నూనె నెయ్యి రాచి, నెయ్యి రాచినటువంటి బియ్యాన్ని అందులో వేయాలి.
ఓకే.
ఆ పాలతోనే ఆ బియ్యం ఉడకాలి, మెత్తగా ఉడకాలి. ఆ మెత్తగా ఉడికే ఆ సమయంలోనే అక్కడ కూర్చుని సూర్యుడిని ఆరాధించాలి. సూర్యుడికి షోడశోపచార పూజ చేయడం, ఛాయ, సంజ్ఞ, పద్మిని సమేత సూర్యనారాయణమూర్తి ఆయన్ని ఆవాహన చేసి, ఆయనకి ఎరుపు రంగు ఇష్టం సూర్యుడికి, అందుకనే రక్త చందనం వాడతాం, ఎర్రచందనం.
ఉమ్. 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 ఉమ్.
అందరి ఇళ్లల్లోనూ బొమ్మ ఉంటుంది కదమ్మా, చందనం బొమ్మ ఒకటి.
అవును అవును.
ఆ చందనం బొమ్మ దిమ్మ కింద ఉంది కదా, దాన్ని ఇలా సాన మీద నాలుగు సార్లు అంటే వస్తుంది. ఆ ఎర్ర చందనం వేసి ఎర్రటి అక్షతలు కలిపి, దొరికితే ఎర్రటి పూలు తెచ్చి ఆయనకి ఆయనకి షోడశోపచార పూజ చేసి, ఆ తరువాత ఈ ఉడికినటువంటి ఆవు పాలలో ఉడికినటువంటి బియ్యం ఉన్నాయి కదా, మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లము నెయ్యి వేసి మెత్తని పాయసం చేసి ఆయనకి నివేదన చేయాలి.
ఉహు.
ఈ నివే నివేదన చేయడంలో కూడా పద్ధతి ఉంది. సూర్యుడికి ఎంత ప్రాధాన్యం ఉందో రథానికి కూడా అంత ప్రాధాన్యం ఉంది కదా.
అవును.
అందుకని ఆ రోజు ఏం చేస్తారంటే చిక్కుడు ఆకులతో, చిక్కుడు కాయలతో రథం తయారు చేస్తారు.
రథాన్ని అవునమ్మా.
రెండు చిక్కుడుకాయలు, ఈ రెండింటినీ కలుపుతూ మధ్యలో పుల్లలు, ఇవి ఏడు ఒకదాని మీద ఒకటి పెట్టి రథాన్ని తయారు చేసి దాని మీద చిక్కుడు ఆకు పెట్టి, ఆ చిక్కుడు ఆకులో మూడు భాగాలు ఉంటాయి కదా ఆకుకి, ఆ మూడు భాగాల్లోనూ పరమాన్నం పెట్టి ఆయనకి ఆ ఛాయ, సంజ్ఞ, పద్మిని ఈ ముగ్గురుతో కూడుకున్నటువంటి స్వామివారికి నివేదన చేయడం పద్ధతి.
రథాన్ని తయారు చేస్తారు. ఉమ్.
ఇది పద్ధతిగా చేసేటటువంటి పని.
ఉహు.
ఆ రోజు తప్పనిసరిగా ఎర్ర పూలు దొరికితే లభ్యమైతే చేయాలి. చాలామందికి ఆదివారాలు భో సూర్యుడికి నమస్కారం చేసుకుని ఆ వ్రతాలు కొంతమందికి ఉంటాయి, ఉండి ఒక పూటే భోజనం చేస్తారు.
అవునవును.
మనం అలాంటిది ఆదివారం నియమం ఏం పెట్టుకోలేదు కదా, అంచేత కనీసం పాలు పొంగించిన రోజు ఈ మాఘమాసంలో ఉండే నాలుగో ఐదో ఆదివారాలు అన్నా ఆ నియమం పాటిస్తే బాగుంటుంది.
అవును
ఎందుకు అంటే సూర్యుడు ఆరోగ్య ప్రదాత.
అవును. ప్రత్యక్ష దైవం కదమ్మా.
ఆరోగ్యం భాస్ ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఒక మాట ఉంది. మనకు డబ్బు కావాలంటే, ఆరోగ్యం కావాలంటే సూర్యారాధన చేయాలి.
ఉమ్, ఉమ్.
అందుకని సూర్యుడిని ఆరాధించాలి. పైగా సూర్యుడు జ్ఞానప్రదాత, సూర్యుడు శక్తి ప్రదాత, సూర్యుడు మనకున్న సంపదలన్నీ ఇచ్చేవాడు.
అవును.
మొత్తం అంతా శక్తి సౌరశక్తి వల్లే వచ్చిందని ఇప్పుడు అంగీకరిస్తున్నాం. అంతేకాకుండా మనకి చెట్ల నుంచి అది కిరణజన జన్య సంయోగ క్రియ ద్వారా పత్రహరితం తయారు చేయించుకుని అది రకరకాలుగా మనకు ఆహారాలుగా దొరుకుతుందంటే సౌరశక్తి వల్లే, సూర్యుడి వల్లే వస్తున్నాయి.
ఉమ్. అవును.
ఇవన్నీ అంటే మనకి పుష్టి కావాలన్నా, ఆహారం కావాలన్నా, సంపద కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా సూర్యుడిని ఆరాధించాలి. జ్ఞానం కావాలన్నా సూర్యుడిని ఆరాధించాలి. హనుమంతుడు ఆయన దగ్గర చదువుకుని అంత పండితుడయ్యాడు, సూర్యుడి యొక్క శిష్యుడు.
ఉమ్.
కనుక ఇవన్నీ మనకు లభ్యం అవ్వాలంటే కనీసం మాఘమాసంలో వీలైతే ప్రతిరోజు, లేదంటే కనీసం ఆదివారాలు, అది కూడా కుదరదండి మాకంటే కనీసం రథసప్తమి నాడు సూర్యుణ్ణి ఆరాధించినట్టయితే అన్ని రకాలైనటువంటి సంపదలు, అంటే విద్యా సంపద, ఆరోగ్య సంపద, ధన సంపద, వస్తు సంపద అన్నీ లభ్యమవుతాయి.
ఆరాధించాలి. తప్పకుండా అమ్మా. నమస్తే.
నమస్తే.